Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. త్రీ బిహెచ్కే ప్రాపర్టీ మనకు సేల్కి వచ్చిందండి, కొత్తది. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇది సెమిగేటెడ్ అండి. సెమిగేటెడ్లో మనకు My Home Mangala B My Home Mangala Shilpa Valley రోడ్లో సేల్కి వచ్చిందండి మనకు. Three B H K fifteen hundred S F T south facing అండి. యూడిఎస్ వచ్చేసి ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ఇది seven thousand two hundred slightly negotiable ఉంటుంది for S F T cost. Amenities separate five lakhs ఉంటుంది. జిఎస్టీ అండ్ రిజిస్ట్రేషన్ సపరేట్ ఉంటుంది. ఇక్కడ కామన్ వాష్ ఏరియా ఇచ్చారండి. ఇక్కడ ఓపెన్ కిచెన్, ఇది ఓపెన్ కిచెన్ ఫ్లాట్ అండి. ఇది ఇది ఏ బ్లాక్లో అవైలబుల్ ఉంది మనకు? ఫస్ట్ ఫ్లోర్లో, ఫోర్త్ ఫ్లోర్లో, ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంది. అదేవిధంగా బి బ్లాక్లో first floor, second, third floor, fourth ఫ్లోర్లో ఉంది. రెండు బ్లాక్లో సేల్కి వచ్చినాయండి మనకు ప్రాపర్టీస్లు. చాలా బాగుంది. ఫ్లోర్కి టూ ఫ్లాట్స్, టూ ఫ్లోర్కి వన్ ఫ్లాట్స్, టూ బ్లాక్స్లో ట్వంటీ ఫ్లాట్స్ ఉన్నాయి. ఇక్కడ కామన్ బాల్కనీ ఇచ్చారు చూడండి. ఇదంతా వ్యూ అండి, చాలా బాగుంది. దీని ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. ఫర్ ఎస్ఎఫ్టీ ప్రైస్ మీద సెవెన్ థౌజండ్ టూ హండ్రెడ్ అండి. ఇది సెమిగేటెడ్ అండి, చాలా బాగుంది. ఇది స్టాండర్డ్ లోన్ అపార్ట్మెంట్లో మనకు ప్రీమియం స్టాండర్డ్ లోన్ అండి, లగ్జరీ అపార్ట్మెంట్స్, చాలా బాగుంది ఇది. ఇది బెడ్రూమ్ అండి ఒకటి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడగలరు. ఇలాంటి వీడియోస్ మీకు అప్డేట్స్ రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఒక బెడ్రూమ్లో ఇది బాత్రూమ్ ఇచ్చారండి, అటాచ్ బాత్రూమ్ ఉంది. ఇది చాలా బాగుంది. దీని యూడిఎస్ వచ్చేసి ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ అండి. ఇక్కడ ఒక బెడ్రూమ్ ఇచ్చారండి, మూడు బెడ్రూమ్లు అండి. ఇది త్రీ బిహెచ్కే సౌత్ ఫేసింగ్లో సేల్కి వచ్చిందండి మనకు. ఇది my home Mangala, Kondapur దగ్గర my home మంగళ, మన బొటానికల్ గార్డెన్కు కరెక్ట్ ఒక ఫోర్ కిలోమీటర్స్ వస్తుందండి. My home Mangala beside Shilpa Valley Road అండి. చాలా బాగుంది ఫ్లాట్స్. ఇక్కడ చాలా అవైలబుల్స్ ఉన్నాయి ఫ్లాట్స్ కూడా. ఓపెన్ కిచెన్ అండి. మా వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దీని ప్రైస్ నెగోషియబుల్ అండి. Thank you అండి, thank you for watching.